నమస్తే అండి. కథ పేరు జ్ఞాపకం. వర్షం మొదలైన ఉదయం నీలం రంగు మేఘాలు నెమ్మదిగా ఆకాశాన్ని కమ్ముకున్నాయి. శైలజ వంటగదిలోంచి వేడి కాఫీ తీసుకుని మేడపైకి వచ్చింది. తడిగా వీస్తున్న గాలి ఆమె ముక్కుపై తాకింది. ఆ తడి నేల వాసన ఏదో ఓ ముదురు జ్ఞాపకాన్ని తిరిగి తెచ్చింది. ఆమె పుట్టింది కృష్ణా జిల్లాలోని ఓ చిన్న ఊరిలో. మట్టి రోడ్లు, వంగిన తాటి చెట్లు, మధ్యాహ్నపు గాలులు అన్నీ మనసులో వెలుగు చూస్తున్నాయి. వాన వస్తోంది, లోపలికి రా శైలజ అని అమ్మ గట్టిగా పిలిచిన స్వరం చెవిలో మారుమోగింది. ఆమె బాల్యం ఎన్నటికీ మర్చిపోలేని ఓ కథలా ఉంది. మురికి నీటిలో కాగితపు పడవలు వదిలిన రోజులు, పక్కింటి పిల్లలతో బురదలో గెంతిన సమయాలు అన్నీ ఇప్పుడు కలలా మారిపోయాయి. వర్షం కురిసే ప్రతిసారి తల్లి వండి పెట్టే వేడివేడి మినపగారెలు, పక్కన తాతయ్య కథలు చెప్పడం, ఆ సమయాల్లో అంత గొప్పదనం ఏమీ లేదనిపించేది. కానీ ఇప్పుడు తెలుసు, అవి జీవితంలోని అసలైన రత్నాలు అని. ఇప్పుడు శై ఇప్పుడు శైలజ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ, అంతస్తుల మధ్య పరిగెడుతూ జీవనం గడుపుతోంది. కానీ ఓ చిన్న వాన చినుకు చాలు, ఆమెను తిరిగి తల్లి ఒడిలోకి, తాతయ్య మాటల్లోకి, ఆ చిన్న ఇంటి పొరుగు పిల్లల నవ్వుల్లోకి తీసుకుని వెళ్తుంది. జ్ఞాపకాలు మన జీవితాన్ని తడిపే ఓ మౌన వాన. మళ్ళీ ఆ రోజులు రాకపోయినా మనసు మాత్రం మళ్ళీ తిరిగి అక్కడికే వెళ్తుంది. సమాప్తం.